GitaMadhurimalu సమాధి. కృష్ణ పరమాత్మ 6వ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగంలో నిధిధ్యాసనం ఎలా చేయాలో చెప్తున్నాడు. ఈ సందర్భంగా పతంజలి యోగ సూత్రంలోంచి చివరి మూడు అయిన ధారణ, Dhyanam, సమాధి గురించి చెప్తున్నాడు. ఇక్కడ మనం సమాధి గురించి చూస్తాము. ముందు శ్లోకం చూద్దాం. 6:18. యదా వినియతం చిత్తం ఆత్మన్యేవ అవతిష్టతే నిస్పృహ సర్వకామేభ్యః యుక్త ఇత్యుచ్యతే తదా. వినియతం చిత్తం, మనసుని బాహ్య వస్తువుల నుంచి వెనక్కి లాగాలి. వినియతం అంటే వెనక్కి లాగటం. మనసుని వెనక్కి లాగటం అంటే మనసు శారీరకంగా ఎక్కడికో వెళ్ళినట్టు, దాన్ని గట్టిగా పట్టుకుని లాక్కు వచ్చినట్టు ఊహించుకోకూడదు. ఆఫీస్ నుంచి మనస్సును వెనక్కి లాగు అంటే మనస్సు ఆఫీస్లో భద్రపరిచి మళ్ళీ తీసుకోవడం మర్చిపోయినట్టు కాదు అర్థం. అంటే ఆఫీసు ఆకార వృత్తి ఉంది మనసులో, ఆఫీసు గురించిన ఆలోచనలను పారద్రోలాలి. అలాగే ఆత్మధ్యానం చేయాలంటే మనస్సును అనాత్మ నుంచి వెనక్కు లాగాలి. అంటే అనాత్మకు సంబంధించిన ప్రతి ఒక్క ఆలోచనను, బాహ్య ప్రపంచానికి సంబంధించిన ప్రతి ఒక్క ఆలోచనను పారద్రోలాలి. ఇల్లు, భార్య, డబ్బు వాటి గురించిన ఆలోచనలు పారద్రోలాలి. అనాత్మను మూడు వస్తువులుగా విభజించవచ్చు: బాహ్య ప్రపంచం, శరీరం, మనసు. ఈ మూడు అనాత్మల గురించిన ఆలోచనను పారద్రోలితే మనస్సును పూర్తిగా వశపరుచుకున్నట్టు భావించవచ్చు. అది ఎలా జరుగుతుంది? సర్వకామేభ్యః నిస్పృహః. అనాత్మ మీద మమకారం పోగొట్టుకునే శక్తిని పెంపొందించుకోవటం ద్వారా. ఎందుకంటే మీ ఆలోచనలు ఎంతసేపు అనాత్మ చుట్టూనే తిరుగుతాయి. పుత్రుని మీద మమకారం ఉంటే అది పుత్ర ఆకార వృత్తి అవుతుంది. ఎక్కడికి వెళ్ళినా, ఆఖరికి బద్రీనాథ్కి వెళ్ళినా కూడా పుత్రుని గురించిన ఆలోచనే వెంటాడుతుంది. ధ్యానానికి కూర్చున్నా కూడా ఆ బంధంతోనే కూర్చుంటారు. అటువంటప్పుడు Dhyanam తప్ప తక్కినవన్నీ జరుగుతాయి. అనాత్మ వృత్తి నుంచి విడిపడ్డాక మనసు ఖాళీ అవుతుంది. ఆత్మని ఏవ అవతిష్టతే. అనాత్మ వృత్తి నుంచి విడిపడిన మనసును ఆత్మ మీద లగ్నం చేయాలి. ఉదాహరణకు మీ చేతిలో ఒక పుస్తకం ఉందనుకోండి. అప్పుడు ఎవరో ఇంకొక కొత్త పుస్తకం ఇచ్చారు. చిన్నదే అయితే దాంతో పాటు పట్టుకోవచ్చు. అది కూడా పెద్ద పుస్తకం అయితే ఏం చేస్తారు? చేతిలో ఉన్న పుస్తకాన్ని ఏ బల్ల మీదో పెట్టి ఈ పుస్తకాన్ని అందుకుంటారు. అలాగే అనాత్మ ధ్యానంలో ఉన్న మనస్సు నుంచి అనాత్మను పారద్రోలనిదే ఆత్మవృత్తిని నింపలేరు. మనస్సును ఆత్మ మీద నిలపాలి అంటే ఆ మాటను అక్షరాలా తీసుకోకూడదు.
ఒక పుస్తకం బల్ల మీద ఉంటే బల్ల మీద ఉంది అంటాం. ఒకవేళ అక్కడ లేకపోతే ఎక్కడి నుంచో తెచ్చి బల్ల మీద పెట్టి పుస్తకం బల్ల మీద ఉంది అని చెప్పవచ్చు. కానీ ఆత్మ విషయంలో అది అక్షరాలా జరగదు. ఆత్మ ఎక్కడో ఉంది, మనసు ఎక్కడో ఉంది. అక్కడి నుంచి ఆత్మను లాగి మనసులో ఫెవికాల్ వేసి బలంగా నిలిపాము అనలేం. ఎందుకు? ఆత్మ సర్వవ్యాపకం కాబట్టి, ఆత్మ నుంచి మనస్సు ఎన్నడూ విడిగా లేదు కాబట్టి. నిజానికి మనస్సును ఆత్మ మీద పెట్టటం కాదు, ఆత్మలోనే అన్నీ ఉన్నాయి, మనస్సుతో సహా. మనస్సును ఆత్మ మీద నిలపాలి అంటే ఆలోచనను దాని మీద నిలపాలి, ఆత్మాకార వృత్తిలోనే ఉండాలి. అందువల్లనే నిధిధ్యాసనం అంటే ఆలోచనలు లేకుండా చేయటం కాదు అని పదే పదే చెప్పటం జరుగుతున్నది. యోగ శాస్త్రం మనసును శూన్యం చేయటం గురించి చెప్తుంది కానీ వేదాంతం అది స్వీకరించదు. మనసును శూన్యం చేయలేమని కాదు దాని అర్థం, చేసి లాభం లేదు అని అర్థం. ఏదైనా ప్రయోజనం ఉంటే మీ మనసుకు విశ్రాంతి కలుగుతుంది. కానీ ఇక్కడ మనం కోరేది అది కాదు. అందువల్ల మనస్సును శూన్యం చేయటానికి ప్రాముఖ్యతనివ్వము, ఆలోచనకు ప్రాముఖ్యతనిస్తాం. కాకపోతే అది ఏ ఆలోచన అన్నది తెలుసుకోవాలి. అది ఆత్మ గురించిన వృత్తి అయి ఉండాలి. నేను చైతన్య తత్వాన్ని, ఈ చైతన్యం వల్లనే నాకు ప్రపంచం తెలుస్తున్నది, శరీరం తెలుస్తున్నది, మనసు తెలుస్తున్నది, ఆలోచన తెలుస్తున్నది, ఆలోచన లేదని కూడా తెలుస్తున్నది. అంటే ఆలోచనలు ఉన్నా ఆలోచనలు లేని మనసుని సాక్షిభూతంగా చూసే చైతన్యాన్ని నేను. ఒక గదిలోకి మనుషులు వస్తారు, కాంతి ఆ వచ్చిన మనుషులను ప్రకాశింపచేస్తుంది. కాసేపు అయ్యాక అందరూ వెళ్ళిపోతారు, కాంతి ఖాళీ అయిన గదిని ప్రకాశింపజేస్తుంది. అంటే మనుషులు ఉన్నా మనుషులు లేని గదిని కాంతి ప్రకాశింపచేస్తుంది. మన మనసు గది లాంటిది, ఆలోచనలు మనుషుల లాంటివి, చైతన్యం కాంతి లాంటిది. నాకు రాకపోకలు లేవు, ఆలోచనలు వచ్చిపోతాయి కానీ నేను వచ్చిపోను. ఇలా ఆత్మ గురించిన ఆలోచనలను అఖండాకార వృత్తి అంటారు. ఇలా ఆత్మ గురించిన ఆలోచనలు చేస్తే ఆత్మలో స్థిరపడినట్టు. ఆత్మని ఏవ అవతిష్టతే, మనస్సు ఆత్మ గురించిన ఆలోచనలు చేస్తూ ఆత్మలో స్థిరపడుతుంది. ఇటువంటి స్థితిని ఏమంటారు? యుక్త ఇత్యుచ్యతే. దీన్ని యోగం అని, సమాధి అని అంటారు. సమాధిలో రెండు రకాలున్నాయి, సవికల్ప సమాధి, నిర్వికల్ప సమాధి. ప్రయత్నపూర్వకంగా చేస్తే అది సవికల్ప సమాధి, ఎందుకంటే అందులో అహంకారం పనిచేస్తుంది. నిర్వికల్ప సమాధి మన ప్రయత్నం లేకుండా ఏర్పడుతుంది. ఉదాహరణకు సైకిల్ తొక్కుతున్నప్పుడు మొదట్లో శ్రమ పడాలి, మనం దాన్ని తొక్కాలి. కానీ కొంతసేపు అయ్యాక మన ప్రమేయం లేకుండానే చక్రం తిరుగుతుంది. అప్పుడు మనం నిర్వికల్ప సమాధిలోకి వెళ్ళినట్టు. దాన్ని యుక్తః అన్నాడు కృష్ణ పరమాత్మ. యుక్తః అంటే అందులో లీనమవటం. నిధిధ్యాసనం చేయాలంటే వేదాంత శ్రవణం చేసి ఉండాలి.
ఆత్మ నిత్యం, ఆత్మ ఏకం, ఆత్మ సర్వగతం, ఆత్మ చైతన్య స్వరూపం ఆలోచనలో నిలవాలంటే వాటి గురించి ముందు సరి అయిన అవగాహన ఉండాలి. ఒకే విషయం మీద మనసు నిలిస్తే దాన్ని సజాతీయ ప్రత్యయ ప్రవాహం అంటారని కూడా చూసాం. ఒక ఆలోచనలో చాలాసేపు నిలిస్తే మీకు తెలియకుండానే ఆ ఆలోచనే మీలో తిరుగుతూ ఉంటారు. దాన్ని నిర్వికల్ప సమాధి అంటారు. నిర్వికల్ప సమాధిలో మనస్సు స్థిరంగా ఉంటుంది. గాలికి రెపరెపలాడుతున్న దీపం పైన గాజు పలక పెడితే ఆ దీపం రెపరెపలాడటం మానేసి స్థిరంగా వెలుగుతుంది. అదే విధంగా నిర్వికల్ప సమాధిలో మనసు స్థిరంగా ఉంటుంది.